వచ్చే ఆదాయంతో పోలీస్ మెయింటెనెన్స్ కోసం. ఈరోజు ఆర్టీఓ ఆఫీస్లో మీ మెయింటెనెన్స్ కోసం మీకు వెళ్ళండి అనేది దాని ప్రకారం రేపు అలాగే కలెక్టర్ ఆఫీస్లో కూడా అదే జరగదు. అంటే మీ అందరు కూడా సేవ చేయటం కన్నా కూడా మీరే వ్యాపారం చేసుకుని లేదా మీకున్న లీజ్ ఇచ్చుకొని మెయింటైన్ చేసుకుంటే ఇది దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితి కరెక్ట్ కాదు. ముఖ్యంగా అధికారులందరూ కూడా ఆలోచించాలి, మీరు కూడా దీనికి అపోజ్ చేయాలి. ఇట్లాంటి ప్రాసెస్ మీరు యాక్సెప్ట్ చేయకూడదు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్రాపర్టీస్లో సో ప్రజలకు సేవ చేయడానికి అవసరమైన ఇంకా ఫెసిలిటీస్ పెంచాలి. కానీ అక్కడ పెట్రోల్ బంక్ పెడతాం, ఇది అయిపోయింది, రేపు కలెక్టర్ ఆఫీస్లో కూడా జీతాలు పే చేయలేం, మెయింటెనెన్స్ ఇవ్వలేం కాబట్టి అక్కడ ఇంకో పెట్రోల్ బంకో లేదా ఒక రెస్టారెంట్ కట్టడానికి పర్మిషన్ అయితే ఇస్తారా? సో ఈ వేలో వెళ్ళటం అనేది ఇది ఒక అరాచక సంస్కృతి, ఆర్థిక అరాచకం అంటే నేను చెప్పాలంటే బడ్జెట్లో కరెక్ట్ కూడా కాదు. అధికారులు మీరు గట్టిగా దీన్ని నిలదీయాలి. అలాగే ఇక్కడ రెండో పాయింట్ నేను చెప్పదలుచుకుంది, మన నుంచి ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఈ ప్రాంతానికి నిధుల అలొకేషన్ మీద మనం ఎక్కువ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. అలా అభివృద్ధి మోడల్ మేము పెట్టిన లక్ష్యం కూడా కొన్ని వాళ్ళు మాట్లాడలేరు, మా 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 మద్దతు తీసుకొని ప్రజల మద్దతు ఉంది లేదా ప్రజల నుంచి సమస్య ఉంది, ఒత్తిడి ఉందన్న యాంగిల్లో మీరు అవన్నీ అడగాలంటే రాళ్ళపాడు లెఫ్ట్ కెనాల్కి నిధులు పెట్టాలనేది బడ్జెట్లు అడగాలి. అలాగే రామాయపట్నం అది కూడా పోర్టు ఉంది ఏదైతే ఉందో రిఫైనరీ, అది పక్క జిల్లాకి వెళ్తుంది లేదా పక్క నియోజకవర్గంకి వెళ్తుందంటే మన ప్రజాప్రతినిధులు దాని మీద గట్టిగా మాట్లాడి మన దగ్గరే ఉండాలి, మన ప్రయోజనాలే నెరవేరాలన్న దాని మీద మనం వెళ్ళాలి. ఇదే నిమ్స్ ప్రాజెక్ట్ కూడా, ఎందుకంటే అది కూడా జిల్లా మొత్తం సంబంధించింది. మీరు కూడా దాంట్లో కలిస్తే నిమ్స్ ప్రాజెక్టు రూపాయి కూడా అలొకేట్ చేయలేదు, దాన్ని రీకన్సిడర్ చేయండి అని ముఖ్యమంత్రిని మీరు అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రకాశం జిల్లా నుంచి వలసలు విపరీతంగా ఉన్నాయి. ఈ వలసలు తగ్గాలన్నప్పుడు దీని మీద ఎక్కువ కూడా బడ్జెట్లో నిధులు అలొకేట్ చేయాలని పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ పునః పరిశీలించమని మీరందరూ కూడా రిప్రజెంట్ చేయాలనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.